హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం భగవద్గీత యొక్క పదకొండో అధ్యాయ మహత్యం తెలుసుకుందామా?
పార్వతీదేవితో పరమేశ్వరుడు భగవద్గీత యొక్క పదకొండవ అధ్యాయ మహాత్యాన్ని ఈ విధముగా తెలియచేయసాగాడు. ప్రణీత నదీ తీరములో మేఘంకరమనే ఒక గొప్ప నగరం ఉన్నది. ఆ నగరమందు సునందుడు అనే బ్రాహ్మణుడు ఉండేవాడు. అతడు నిజాయితీ గల భక్తి శ్రద్ధలు కలిగిన వాడు. సునందుడు ప్రతిరోజు భగవద్గీతలోని పదకొండవ అధ్యాయాన్ని నియమముగా పఠించేవాడు. ఆ బ్రాహ్మణుడు తీర్థయాత్రలు చేయాలనే కోరికతో అనేక తీర్థయాత్రలు సందర్శించుకుంటూ వివాహ మండపం అనే నగరానికి చేరుకున్నాడు. ఆ నగరములోని వారందరినీ తాను విశ్రమించడానికి కాస్త ప్రదేశమును ఇవ్వమని అడుగగా అందరూ దానికి నిరాకరించారు. చివరికి ఏమి చేయాలో తెలియని ఆ బ్రాహ్మణునికి ఆ ఊరి పెద్ద ఒక సత్రములో ఉండమని అనుజ్ఞ ఇచ్చాడు. సునందుడు ఆ రాత్రి సమయములో ఆ సత్రములోనే నిద్రించాడు. రాత్రి సమయములో ఒక రాక్షసుడు అక్కడికి వచ్చి నిద్రిస్తున్న వారందరినీ తినడం ప్రారంభించాడు. సునందుని తినలేక ఆ రాక్షసుడు అతనిని వదిలి వెళ్ళిపోయాడు. తెల్లవారి చూస్తే ఆయన ఒకడే బయట పడుకుని ఉన్నాడు. సత్రంలోని వారు ఎవ్వరూ కనబడలేదు. దానికి కారణం ఏమా అని అతను వెతుకుతూ ఉండగా గ్రామాధికారి కనబడగా ఆయనను వివరం అడిగాడు. అందులకు గ్రామాధికారి, అయ్యా, మీరు దీర్ఘాయుష్మంతులు. మీలో ఏదో లోకోత్తరమైన దివ్యశక్తి ఉన్నది. మీ తోటి వారంతా ఏమయ్యారు? మీరు ముందుగా సత్రము లోపల పడుకున్నారు కదా, మరి తెల్లవారేసరికి బయటకు ఎలా వచ్చారు? మహాత్మా, మీలో ఏ మంత్రశక్తి ఉన్నది? ఏ విద్యను ఆశ్రయించి మీరు దేవతల అనుగ్రహాన్ని పొందగలిగారు? ఈ అలౌకిక శక్తిని ఎలా సంపాదించారు? పుణ్యాత్మ, దయచేసి మీరు గ్రామం విడిచి వెళ్ళకండి. నేను సర్వదా మీ శుశ్రూష చేసుకుంటూ ఉంటాను అని అన్నాడు. అందులకు సునందుడు కొంతకాలం ఉంటాలే అని ప్రస్తుతానికి ఉన్నాడు. గ్రామాధికారి కొడుకు మిత్రుడు రాగా అతనిని గ్రామాధికారి ఆ సత్రంలో ఉండమని చెప్పాడు. అది తెలుసుకున్న గ్రామాధికారి కొడుకు తన మిత్రుడిని రక్షించడం కోసం తాను సత్రానికి వెళ్లి ఆ రాత్రి అక్కడే ఉండవలసి వచ్చింది. ఉదయాన్నే గ్రామాధికారి అక్కడికి వచ్చి తన కొడుకును చూడగానే ఏడవడం ప్రారంభించాడు. గ్రామపాలకుడు పరిగెత్తుకుంటూ రాక్షసుని వద్దకు వెళ్ళి తన కొడుకుని గురించి వేడుకున్నాడు. ఓ రాక్షసుడా, నీవు నా కొడుకుని చంపి తిన్నావు. అతను బ్రతికే మార్గం ఏదైనా ఉందా అని అడిగాడు. రాక్షసుడు నవ్వుతూ, భగవద్గీత పదకొండవ అధ్యాయాన్ని నిత్యము భక్తి శ్రద్ధలతో ఎవరైతే పఠిస్తూ ఉంటారో వారు మాత్రమే ఈ దుర్ఘటన నుండి బయటపడవేయగలరు అని చెప్పాడు. అలాంటి బ్రాహ్మణుడే ఆ సునందుడు. అందుకే నేను ఆయనను భక్షించలేకపోయాను. ఆయన ఏడు సార్లు గీతా పఠనము చేసి ఆ జలాన్ని అభిమంత్రించి నా మీద జల్లితే నాకు విమోచనం లభిస్తుంది అన్నాడు. గ్రామపాలకుడు వెంటనే సునందుని దగ్గరికి వెళ్లి తన కొడుకుని బ్రతికించమని బ్రతిమాలాడు. సునందుడు ఆశ్చర్యపడి ఆ రాక్షసుడు ఎందుకు అలా అయ్యాడో అడిగాడు. అందుకు గ్రామపాలకుడు ఆ కథను ఇలా వివరించసాగాడు. ఒక రైతు నిర్లక్ష్యంతో శాపగ్రస్తుడైన ఆ కథను వివరిస్తాను వినండి అని ఈ విధముగా తెలియజేయసాగాడు. వ్యవసాయం చేసుకునే బ్రాహ్మణుడు ఒక ఆయన ఉండేవాడు. ఒకనాడు కోతకు వచ్చిన పంటను రక్షించుకునే ప్రయత్నంలో ఉన్నాడు. ఇంతలో ఎక్కడి నుండో ఒక పెద్ద భయంకరమైన రాబందు వచ్చి అమాంతముగా ఒక బాటసారిని చంపి పొడిచి తినేస్తుంది. ఆ రైతు చూస్తూ నిలబడ్డాడు తప్ప దానిని అదిలించి వానిని రక్షించలేదు. ఆ సమయానికి ఒక తపస్వి అక్కడికి వచ్చి జరిగినదంతా చూశాడు. రక్షించగల శక్తి ఉన్నా కూడా నీవు ఆ బాటసారిని రక్షించలేదు కదా, ఓ రైతు, నీవు బ్రహ్మ రాక్షసుడివై జన్మించుకాక అని శపించాడు. అందులుగా రైతు, అయ్యా, నేను నా పంటను రక్షించుకునే నిమిత్తములో ఉన్నాను తప్ప ఆ బాటసారిని ఆ రాబందు తిన్న విషయాన్ని నేను గమనించలేదు. తెలియక చేసిన ఈ తప్పును క్షమించి నాకు శాప విమోచనం కలిగించండి అని ప్రాధేయపడ్డాడు. అందులుగా తపస్వి, అయితే ప్రతిరోజు భగవద్గీత పదకొండవ అధ్యాయాన్ని జపిస్తూ ఏ పుణ్యాత్ముడు ఉంటాడో అతడు అభిమంత్రించిన జలం నీపై జల్లితే అప్పుడు నీకు శాప విమోచనం జరుగుతుంది అని చెప్పి ఆయన దారిన ఆయన వెళ్ళిపోయాడు. ఆ రైతే రాక్షసుడయ్యాడు. ఆ రాక్షసుడు మా ఊరిపై పడి మమ్మల్ని అందరినీ తినడం వలన నేను ఆ రాక్షసుడి వద్దకు వెళ్ళి నీకు ఆహారముగా ప్రతిరోజు సత్రములో ఏ బాటసారులు ఉంటే వారిని నీవు భక్షించవచ్చు, దయచేసి మా ఊరిపై పడి మమ్మలను తినవద్దు అని వేడుకున్నాను. తప్పైనప్పటికీ ఎవరైనా క్రొత్తవారు మా ఊరిలో వస్తే అక్కడ బస ఉండడానికి నేను ఏర్పాటు చేసి ఆ రాక్షసుడికి భోజనము కింద మేము సమర్పిస్తున్నాము. అది వినిన సునందుడు ఎంతో దయాద్ర హృదయముతో భగవద్గీత పదకొండవ అధ్యాయాన్ని జపించి అభిమంత్రిత జలాన్ని ఆ రాక్షసుడిపై జల్లాడు. రాక్షసునికి శాప విమోచనం కలిగింది. వాడు రాక్షస దేహాన్ని విడిచి శంఖచక్రాలు చతుర్భుజాలు కలిగిన దివ్య రూపం ధరించాడు. రాక్షస జన్మలో అతడు ఎంతమంది బాటసారులను చంపాడో వారంతా కూడా శంఖచక్ర గదాధారులై పునర్జీవనం పొందారు. అంతలో గ్రామాధికారి కంగారుగా, అయ్యా, నా కుమారుడు ఎక్కడ ఉన్నాడు? వీరిలో నా కుమారుడు ఎవరో నేను పోల్చుకోలేకపోతున్నాను అని అడిగాడు. అందుకు సునందుడు తమాల వృక్షంలాగా శ్యామల వర్ణం కలిగి చతుర్భుజాలతో మణిమాణిక్య ముకుటాదులతో పద్మనేత్రుడై స్నిగ్ధ స్వరూపధారి అయి చేతిలో కమలాన్ని ధరించినాడే, అతన్ని చక్కగా చూడు, అతడే నీ కుమారుడు అని తెలియజేశాడు. ఆ రూపాన్ని చూసిన గ్రామాధికారి ఎంతో సంతోషించి తన కొడుకుని తిరిగి రమ్మని అడగగా తను రాను అని ఈ విధముగా తెలియజేయసాగాడు. తండ్రి, నీవెన్నోసార్లు నాకు కొడుకుగా జన్మించావు, కానీ నేను నీకు కొడుకుగా పుట్టడం ఇదే మొదటిసారి. నా అదృష్టవశాన నేను దైవత్వాన్ని పొందాను. ఈ బ్రాహ్మణోత్తముని అనుగ్రహ ప్రసాదం వల్ల నేను వైకుంఠధామం చేరుకుంటాను. నిశాచరునికి కూడా పదకొండవ అధ్యాయ మహాత్యం వల్ల చతుర్భుజావతారం ప్రాప్తించింది. ఆ ఫలితంగానే మేమందరం కూడా ఇప్పుడు వైకుంఠానికి పోగలుగుచున్నాము. అందుచేత నీవు కూడా ఈ పుణ్యాత్ముని పాదములు పట్టుకుని పదకొండవ అధ్యాయాన్ని అభ్యసించి జపించి నీవు కూడా ఉత్తమ గతులు పొందు అని తెలియజేశాడు. గ్రామపాలకుడు కూడా సునందుని ఆశ్రయించి పదకొండవ అధ్యాయాన్ని చేర్చుకుని జపించి కొంతకాలానికి వారిద్దరూ కూడా మోక్షాన్ని పొంది విష్ణు సన్నిధికి చేరుకున్నారు. ఈ మహత్యాన్ని శ్రీ మహావిష్ణువు మహాలక్ష్మీదేవికి వివరించాడు అని పరమేశ్వరుడు పార్వతీదేవికి తెలియజేశాడు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.